హాయ్ అండి, నమస్తే. మనకి mukunda jewellers లో వడ్డాల మేళ నడుస్తుంది 2.0. మనకేంటంటే ఇక్కడ ఫిబ్రవరి 1 నుంచి 9th వరకు వడ్డాలం మేళా నడుస్తుంది. ఫస్ట్ కలెక్షన్ ఏంటంటే మన దగ్గర వడ్డాలంలో మనకి స్టార్టింగ్ వెయిట్ వచ్చేసి 80 గ్రామ్స్ నుంచి ఉన్నాయి సార్. దీంట్లో నక్షి కలెక్షన్ మనకి ఎల్లో పాలిష్లో మనకి పికాక్ మోడల్లో లక్ష్మి వస్తుంది. సౌసీ పల్స్ అండ్ మనకి బీట్స్లో చాలా డిఫరెంట్ మోడల్ మేడం. దీంట్లో కుందన్ కూడా ఉంది, కుందన్ కలెక్షన్లో కూడా ఉంది. మనకి ఎల్లో పాలిష్లో వస్తుంది. లైట్ వెయిట్లో మనకి హెవీగా కనిపిస్తుంది మేడం. ఇది వచ్చేసి 108 గ్రామ్స్ ఉంటుంది. ఇది వచ్చేసి ఎల్లో పాలిష్ వస్తుంది. ఎల్లో పాలిష్లో మనకి అష్టలక్ష్ములు వస్తాయి. అష్టలక్ష్ముల్లో మనకి ఆనెక్స్ అండ్ రూబీస్ కాంబినేషన్లో మనకి pink beads and green beads వస్తాయి. దీంట్లో కుందన్స్ కూడా మిక్స్ అవుతాయి. ఇంకా అష్టలక్ష్మిలో చాలా నీట్ ఫినిషింగ్ వస్తుంది. ఇది వచ్చేసి చాలా తక్కువ వెయిట్ మేడం. ఇది వచ్చేసి 84 గ్రామ్సే ఉంది. మనకి లైట్ వెయిట్లో మనకి హెవీగా కనిపిస్తాయి. ఇది వచ్చేసి నక్షీలో మనకి డీప్ నక్షి వస్తుంది. డీప్ నక్షీలో మనకి onyx and potas beads and pearls, సౌసీ pearls తోటి కాంబినేషన్లో వస్తాయి. ఇది వచ్చేసి హెవీగా కనిపిస్తుంది మేడం. దీని వెయిట్ వచ్చేసి మనకి 103. ఇది వచ్చేసి లైట్ వెయిట్లో మనకి చాలా ఇలాంటి లైట్ వెయిట్ మన దగ్గరనే ఉంటాయి, ముకుందాలోనే ఉంటాయి మేడం. ఇది వచ్చేసి అష్టలక్ష్మితో వస్తుంది మనకి. ఇది వచ్చేసి ఎల్లో పాలిష్లో వస్తుంది. దీంట్లో పల్స్ అండ్ గోల్డ్ బాల్స్ ఉంటాయి. చాలా నీట్ ఫినిషింగ్ ఉంటుంది. లైట్ వెయిట్లో ఇది వచ్చేసి మనకి 87 గ్రామ్సే ఉంటుంది. ఈ మోడల్ వచ్చేసి మనకి అష్టలక్ష్ములతోటి మనకి ఇది ఏంటంటే దశావతారం వస్తుంది. లక్ష్మీ నరసింహస్వామి వస్తుంది మనకి. ఇది వచ్చేసి దశావతారం వస్తుంది. రూబీ ఎమ్రాయిడ్స్. ఇదేంటంటే నీట్ ఫినిషింగ్ తోటి చాలా హెవీ లుక్ వస్తుంది మేడం, పల్స్ బీట్స్ తోటి. ఇది వచ్చేసి మనకి ఎల్లో పాలిష్లో వస్తుంది. ఎల్లోలో మనకి పికాక్లో వస్తుంది. మిడిల్లో లక్ష్మీ అమ్మవారు. మనకి ఇందులో పల్స్, బీట్స్, ఆనెక్స్ అన్నీ మిక్సప్ అవుతాయి మేడం. ఇది కూడా లైట్ వెయిట్లో మనకి 104 గ్రామ్స్ ఉంటుంది. ఇది వచ్చేసి మనకి డీప్ నక్షి వస్తుంది. ఆ డీప్ నక్షిలో లక్ష్మీ అమ్మవారు, పికాక్స్, మనకి రూబీ ఎమ్రాయిడ్స్, సౌసీ పల్స్ చాలా హెవీగా ఉంటుంది. డిఫరెంట్ మోడల్స్, ఇవన్నీ యూనిక్ పీసెస్ మేడం. దేనికి దానికి సంబంధం లేకుండా చాలా నీట్ ఫినిషింగ్తోనే ఉంటాయి. ఇది కూడా వచ్చేసి అష్టలక్ష్మిలు వచ్చేస్తాయి. ఇవి మనకి ఎలిఫెంట్స్ తోటి మిడిల్లో మనకి లక్ష్మీ అమ్మవారు వస్తుంది. ఇవి వచ్చేసి అండి సీజెట్స్. మనకి ఇది కాసులు టైప్ ఉంటుంది. మనకి ఇది వచ్చేసి పల్స్ అండ్ గోల్డ్ బాల్స్తో ఉంటాయి. చాలా బాగుంటుంది.
ఇది వచ్చేసి మనకి మొత్తం ఇది వచ్చి రామ్ పరివార్ వస్తుంది మేడం. రాముడు, సీత, లక్ష్మణుడు వస్తాయి. ఇది వచ్చేసి అన్ని పికాక్స్. పికాక్స్లో మనకి దీంట్లో pink beads and green beads తోటి ఫోటోస్ తోటి ఇది కూడా చాలా బాగుంది. లైట్ వెయిట్లో మనకి ఇది ఎంత వెయిట్ వస్తుందంటే 93 గ్రామ్స్ ఉంటుంది ఇది. ఇది వచ్చేసి మనకి ఎల్లో పాలిష్లో వస్తుంది. మనకి లక్ష్మీ అమ్మవారు వస్తుంది. గోపురంలో మనకి లక్ష్మీ వస్తుంది. ఇవి వచ్చేసి మనకి ఎంబోసింగ్ ముందుకు వచ్చేస్తుంది అమ్మవారు కూడా, చాలా బాగుంటుంది. ఇది వచ్చేసి రూబీ ఎమరాల్డ్స్ సేమ్లో మనకి బీట్స్ అండ్ పల్స్ తోటి కాంబినేషన్లో వస్తుంది. చాలా బాగుంటుంది ఇది కూడా. మనకి ఈ మోడల్ చూసుకుంటే ఇంకా చాలా డిఫరెంట్ ఉంటుంది. ఇది వచ్చేసి అష్టలక్ష్మిలు వస్తాయి. మిడిల్లో మనకి మొత్తం సీజెట్స్, రూబీస్, ఎమరాల్డ్స్, దీంట్లో పల్స్, గోల్డ్ బాల్స్, ఏంటి చిన్న ఫ్లవర్ డిజైన్స్ తోటి మనకి కాంబినేషన్లో అష్టలక్ష్మిల కాంబినేషన్తో ఇదొక న్యూ మోడల్, ఇదొక డిఫరెంట్ మోడల్ వస్తుంది. చాలా బాగుంటుంది ఇది కూడా. ఇది వచ్చేసి మనకి లక్ష్మీ వస్తుంది. లక్ష్మీలో మనకి లక్ష్మీలోనే డిఫరెంట్గా పికాక్స్ తోటి లక్ష్మీ వచ్చేసి ఎంబోజింగ్ పోటాస్, ఇంకా మనకి బీట్స్, పల్స్ తోటి ఒక్కొక్క దానికి మనకి డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ తోటి లక్ష్మీలు వస్తాయి మేడం. చాలా బాగుంటుంది ఇది కూడా. ఇది వచ్చేసి మనకి ఇది కూడా అష్టలక్ష్ములు, కాకపోతే ఏంటంటే ఇది మనకి కుందన్ మోడల్ వస్తుంది, కుందన్ కలెక్షన్ వస్తుంది. కుందన్లో మనకి ఇందులో కూడా బీట్స్ అండ్ పల్స్ తోటి కాంబినేషన్లో వస్తుంది. చాలా డిఫరెంట్ మోడల్. ఇది వచ్చి ఏంటంటే మనకి మొత్తం మిడిల్లో వచ్చేసి లక్ష్మి వస్తుంది, సైడ్స్ కనేసి మనకి ఎలిఫెంట్స్ వస్తాయి. చాలా బాగుంటుంది. ఇది కూడా beads and pumpkin beads type చిన్న సైజులో ఉంటాయి. ఇది వచ్చేసి రూబీ ఎమరాల్డ్స్ కాంబినేషన్లో కానీ డిఫరెంట్ మోడల్, మొత్తం మనకి ఎలిఫెంట్స్ వస్తాయి, మనకి లక్ష్మి వస్తుంది. ఇది వచ్చేసి వెయిట్ 74 గ్రామ్స్ ఉంటుంది. చాలా బాగుంటుంది. ఇది కూడా డీప్ నక్షిలో. ఇది వచ్చేసి డిఫరెంట్ మోడల్. ఇదేంటంటే మనకి ఫ్లెక్సిబిలిటీ ఉంటుంది. ఫ్లెక్సిబిలిటీలో మనకి ruby emeralds and onyx pink beads తోటి మనకి గ్రీన్ బీడ్స్ చిన్నవి వస్తాయి, పింక్ వచ్చేసి పెద్దగా వస్తాయి. చాలా బాగుంటుంది. ఇది ఫ్లెక్సిబిలిటీ ఉంటుంది. ఇది చాలా అంటే చాలా చాలా నీట్ ఫినిషింగ్ ఉంటుంది. మనకి లైట్ వెయిట్ వస్తుంది, 72 గ్రామ్సే ఓన్లీ. ఇది వచ్చేసి మనకి 72 గ్రామ్స్లో చాలా బాగుంటుంది. ఇది వచ్చేసి మనకి అష్టలక్ష్మిలే, కాకపోతే మీరు అన్ని అష్టలక్ష్మిలు అనుకుంటున్నారు కానీ ఆ లక్ష్మిలోనే డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ ఉన్నాయి. ఇది వచ్చేసి పల్స్లో వస్తుంది, మొత్తం టోటలీ పల్స్లో, కింద పల్స్తో వస్తాయి, పల్స్లో డ్రాప్ టైప్ వస్తుంది. ఇది కూడా రూబీ ఎమరాల్డ్స్ అండ్ మనకి సీజెడ్ కాంబినేషన్లో వస్తుంది మొత్తం. చాలా చాలా ఇవి మనకి ఎలిఫెంట్స్ వస్తాయి, మిడిల్లో లక్ష్మీదేవి అమ్మవారు వస్తుంది. చాలా నీట్ ఫినిషింగ్ ఉంటుంది. ఇది కూడా డీప్ నక్షి వస్తుంది. మనకి ఇప్పుడు ఎక్కువ ట్రెండింగ్ నక్షినే కదా, అందుకోసమే చాలా మోడల్లో నక్షి డిజైన్స్లో ఉన్నాయి. ఇది వచ్చేసి హెవీగా కనిపిస్తుంది. దీంట్లో మనకి లక్ష్మీలు వస్తాయి, మనకి పికాక్స్ ప్లస్ ఎలిఫెంట్స్ కాంబినేషన్లో టోటల్లీ డిఫరెంట్ మోడల్. దీంట్లో ప్రతిదీ ఉన్నది, అన్ని డిఫరెంట్ కలెక్షన్స్ ఉన్నాయి మనకి. ఇది వచ్చేసి onyx and beads gold balls తోటి చాలా నీట్ ఫినిషింగ్, డిజైనింగ్ కూడా డిఫరెంట్ మోడల్. ఇది వచ్చి ఏంటంటే మనకి మిడిల్లో మనకి ఫ్లవర్ టైప్ వస్తుంది. లక్ష్మి అయితే కామన్గా మనకి వస్తుంది, కానీ మిడిల్లో మనకి సైడ్స్కున్న డిజైన్స్ అన్నీ డిఫరెంట్ మోడల్స్ వస్తాయి. దీంట్లో కూడా అష్టలక్ష్ములు వస్తాయి. బట్ ఏంటంటే ఇక్కడ గోపురం టైప్ వస్తుంది మనకి, పికాక్స్ వస్తాయి, ఎలిఫెంట్స్ వస్తాయి. దీంట్లో ఏంటంటే మనకి పోటాస్, ఆనెక్స్, ఇదేంటంటే పల్స్ బీట్స్ తోటి, బీట్స్ కాంబినేషన్లో చాలా చాలా బాగుంటుంది. ఇదైతే చాలా చాలా హెవీగా చాలా బాగుంది. ఇది వచ్చేసి ఏంటంటే ఎల్లో పాలిష్ వస్తుంది, మొత్తం totally yellow polish. Totally yellow పాలిష్లో మనకి ఇదేంటంటే కుందన్ కలెక్షన్. కుందన్లో చాలా చాలా డిఫరెంట్ మోడల్ మేడం ఇది కూడా. ఇది వచ్చేసి మనకి పికాక్స్, అష్టలక్ష్ములు, మనకి ఇవి వచ్చేసి బీట్స్ అండ్ పల్స్ తోటి కాంబినేషన్లో ఇది కూడా బాగుంది. ఇది వచ్చేసి మనకి లక్ష్మి అండ్ లక్ష్మీ అమ్మవార్లు ప్లస్ పికాక్స్, మనకి ఇది వచ్చి ఎలిఫెంట్స్తో కాంబినేషన్లో ఉంది. ఇది వచ్చేసి బీట్స్ వస్తాయి కింద డ్రాప్ టైప్ బీట్స్ వచ్చేసి రూబీ ఎమరాల్డ్స్ కాంబినేషన్తో చాలా చాలా డిఫరెంట్గా. ఇది కూడా మొత్తం లక్ష్మీ అమ్మవారు మొత్తం ఎంబోజింగ్లో ముందుకు వచ్చేస్తాయి. మనకి డీటెయిలింగ్ కూడా చాలా నీట్గా ఉంది. మన దగ్గర చాలా చాలా మోర్ దెన్ కలెక్షన్స్ ఉన్నాయి, చూపించడానికి ఇంకా చాలా టైం లేదు. కాకపోతే ఏంటంటే మీరు ఒకసారి హన్మకొండ ముకుంద జ్యువెలర్కి వచ్చేసి ఒకసారి విజిట్ కాండి సార్. చాలా లైట్ వెయిట్లో నుంచి హెవీ వెయిట్ వరకు మన దగ్గర చాలా డిఫరెంట్ మోడల్స్ ఉన్నాయి. ఒక్కసారి వచ్చి విజిట్ చేయండి. ఓకే, thank you. నమస్తే అండి. మనం ఇందాక చూసినట్టుగా హారం, నెక్లెస్, వడ్డానం లైట్ వెయిట్ నుంచి హెవీ వెయిట్ వరకు చూసాం కదా. ఇప్పుడు ఏంటంటే బ్యాంగిల్ కలెక్షన్ చూస్తున్నాం. బ్యాంగిల్లో వచ్చేసి మనకి ఎల్లో పాలిష్లో మనకి కలకత్తా మోడల్ అనేసి, ఇదేంటంటే మనకి దీంట్లో స్టోన్స్ ఏమి ఉండవు, ఓన్లీ ప్లెయిన్ ఐటమ్. ఇది వచ్చేసి మనకి వెయిట్ కూడా చాలా తక్కువ, గ్రాండ్గా కనిపిస్తూ ఉంటుంది. స్క్రూ వస్తుంది దీనికి, స్క్రూ ప్యాటర్న్ వస్తుంది. వెయిట్ వచ్చేసి 40 గ్రామ్స్లో వచ్చేస్తాయి. నెక్స్ట్ వచ్చేసి ఏంటంటే మనకి ఇది కూడా గ్లాస్ కట్ మోడల్లో మనకి లక్ష్మీ అమ్మవారు యాంటిక్లో లక్ష్మీ అమ్మవారు అండ్ రూబీ ఎమ్రాడ్స్తోని మనకి గ్లాస్ కట్ మోడల్ వస్తుంది ఇది. నెక్స్ట్ వచ్చేసి మనకి పచ్చి వర్క్. పచ్చి వర్క్లో వచ్చేసి ఏంటంటే మనకి సీజెట్స్ అండ్ రూబీ ఎమ్రాడ్స్, లక్ష్మీ అమ్మవారు అనేది డీటెయిలింగ్గా వస్తుంటాయి. టోటల్గా మనకి ఇది పచ్చి వర్క్లో లైట్ వెయిట్గా వస్తుంది. ఇది కూడా స్క్రూ సిస్టమ్ వస్తుంది. టోటల్గా మనకి 50 గ్రామ్స్లో మనకి వచ్చేస్తాయి ఈ మోడల్ అనేది. నెక్స్ట్ వచ్చేసి ఏంటంటే మనకి నవరత్న స్టోన్స్ మోడల్లో మనకి సెమీ యాంటిక్లో మనకి లక్ష్మి పికాక్లో సెమీ యాంటిక్ వస్తుంది. ఇది కూడా లైట్ వెయిటే ఉంటుంది. మనకి 44 గ్రామ్స్ వస్తుంది. కాకపోతే మనకి వచ్చేసి 60 గ్రామ్స్ అంతలాగా కనిపిస్తాయి. నెక్స్ట్ వచ్చేసి ఏంటంటే మనకి యాంటిక్ మోడల్లో మనకి ఆనెక్స్ అండ్ పోటాస్ కాంబినేషన్లో వస్తాయి. ఇది వచ్చేసి 5 తులాస్లో వస్తాయి. నెక్స్ట్ వచ్చేసి ఏంటంటే మనకి డీప్ నక్షి. డీప్ నక్షిలో మనకి డీటెయిలింగ్ అనేది నీట్గా కనిపిస్తుంటాయి. డీప్ నక్షిలో మనకి లక్ష్మీ అమ్మవారు ప్లస్ పర్ల్స్, ఆనెక్స్, రూబీస్ అనేది నీట్ ఫినిషింగ్తో కోరల్స్ కూడా వస్తాయి. కోరల్ కలెక్షన్ కూడా ఉంటుంది ఇది. ఇది వచ్చేసి మనకి 55 తులాస్లో మనకి ఈ ఐటమ్ అనేది మనకి రెడీ అవుతుంది. నెక్స్ట్ వచ్చి ఏంటంటే మనకి ఇవి బ్లాక్ బీడ్స్. బ్లాక్ బీడ్స్లో మనకి లైట్గా బ్లాక్ బీడ్స్ వస్తాయి. టోటల్లీ మనకి గ్లాస్ కటింగ్ మోడల్ వస్తుంది, యాంటిక్ ఫినిషింగ్ వస్తుంది. అమ్మవారు వచ్చేసి యాంటిక్లో మనకి సీజెడ్ కాంబినేషన్లో వస్తుంది. ఇది వచ్చేసి 40 గ్రామ్స్లో వచ్చేస్తాయి. నెక్స్ట్ వచ్చేసి ఏంటంటే మనకి సీజెడ్స్ కాంబినేషన్లో వస్తాయి. సీజెడ్స్ వచ్చేసి ఏంటంటే మనకి క్లోజ్ ఫిట్టింగ్, అంటే మనకి totally diamond fitting type, diamonds లాగా కనిపిస్తాయి, క్లోజ్ ఫిట్టింగ్ వస్తుంది. ఇది వచ్చేసి మనకి 40 గ్రామ్స్లో రెడీ అవుతుంది. ఇంకా చాలా చాలా మోడల్స్ ఉన్నాయి మన దగ్గర. ఇంకా చాలా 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 మోడల్స్ ఉన్నాయండి మన దగ్గర. ఇంకేంటంటే టైం మనకి సెట్ కాక ఇంకా మోడల్స్ చూపించలేకపోతున్నా. మీరు ఒకసారి హన్మకొండ ముకుంద జ్యువెలర్కి వచ్చి ఒకసారి విజిట్ కండి. మన దగ్గర లైట్ వెయిట్ నుంచి హెవీ వెయిట్ వరకు చాలా డిఫరెంట్ మోడల్స్ ఉన్నాయి. ఒక్కసారి వచ్చి విజిట్ కండి. నమస్తే.